హిందూ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తూ దానికి కట్టుబడి ఉండాలని బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ అన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి సందర్భంగా చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలో ఆర్యక్షత్రియ సంఘం అధ్యక్షులు ముకిడి సత్తయ్య ఆధ్వర్యంలో జరిగిన శివాజీ జయంతి వేడుకలలో పాల్గొన్న ప్రతాప రామకృష్ణ బీజేపీ మండల నాయకులతో కలిసి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ సామ్రాజ్యవాది స్వతంత్ర సమరయోధుడు శివాజీ మహారాజ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు మొకిల విజేందర్, మొకిడే సత్తయ్య, రాజు, అంజయ్య, శేఖర్తో పాటు యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి పురస్కరించుకొని మరి ఈరోజు మరి ఈ గ్రామంలో అన్ని కుల సంఘాల ప్రజలతో ఈ గ్రామ ప్రజలు ఆర్యక్షేత్ర కుల బాంధవులు ఈరోజు పెద్ద ఎత్తున శివాజీ గారి వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు జయంతి నిర్వహించుకోవడం. మరి గతంలో కూడా మరి మండలంలో ఎప్పుడు చూసినా మా ఎన్ఎల్ గ్రామం అనేది ఛత్రపతి శివాజీ జయంతి గాని వర్ధంతి గాని అంగరంగ వైభవంగా చేసుకొని మరి వారి ఆశయాల కోసం ఈ రోజు మేము అందరం కూడా పోరాటం, మరాఠా సామ్రాజ్యాన్ని ఛత్రపతి శివాజీ ఏ విధంగా అయితే ఆ అప్పుడు పదిహేడేళ్ల సంవత్సరంలో మరి యుద్ధాన్ని మొదలుపెట్టి అప్పుడున్నటువంటి కోటల్ని వారు కైవసం చేసుకుని హిందూ సామ్రాజ్యం కోసం వారు ఏ విధంగా అయితే కష్టపడారో మరి వారి కష్టాన్ని ఈ రోజు మేము మా ఆర్యక్షేత్ర సంఘం ప్రతి సంవత్సరం కూడా వారి జయంతిని మా వర్ధంతిని కూడా మేము అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం. మరి దీనికి ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి మరి మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, మరి సీనియర్ నాయకులు మరద సత్తన్న గారు, మరి మొన్న గెలిచినటువంటి మన vemulawada కౌన్సిలర్ శ్రీకాంత్ అన్న గారు, మరి అట్లా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చి కార్యక్రమం ఇచ్చేసినటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు.
శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం, లేకుంటే భారత స్వాతంత్ర్యం కోసం వారు చేసిన కృషి ఏదైతున్నదో నిజంగా కూడా చాలా పెద్ద ఎత్తున అభినందనలు. దురదృష్టవశాత్తు చరిత్రను పక్కదో పట్టిస్తా ఉంది. చరిత్రలో ఒక ఔరంగజేబును, షాజహాను ఒక వీరునికి చిత్రీకరిస్తూ ఒక ఉద్యమకారిని మాత్రమే శివాజీని చూసింది. మరి ఆయన స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటం, హిందువుల కోసం చేసిన పోరాటం ఏదైతే ఈరోజు ఆదర్శంగా నిలుస్తూ ఉంది. ఒక మరాఠా యోధుడు కాదు, అసలు స్వాతంత్ర మొత్తం భారత సంగ్రామం కోసం లేకుంటే ఈ హిందువుల చైతన్య రగడయం కోసం చేసిన ఆ యుద్ధం ఏదైతున్నదో ఇవాళ కూడా చరిత్రకు సంకేతాలు. సరే, పార్టీల గురించి విమర్శ కాకపోయినా చరిత్రను వక్రీకరించే బాధ్యత దాదాపు గత అరవై సంవత్సరాలు జరుగుతూ ఉంది. శివాజీ చరిత్ర ఈ రోజు కూడా చరిత్ర లిఖించే ధైర్యం ఇస్తలేదు. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ స్వాతంత్ర సమర యోధులు, మరాఠా యోధులు కూడా చరిత్ర చూస్తూ ఉన్నామా? ఈ పదకొండు సంవత్సరాలకు జాతీయతా భావం పెరుగుతూ ఉంది. నిజంగా ఆయన కానీ ఆయన కుమారుడు కానీ ఈ దేశం కోసం లేకుంటే సంస్కృతి కోసం, హిందూ ధర్మం కోసం యుద్ధం ఏదైతుందో మన కళ్ళకు కనిపిస్తూ ఉంది కనుక వారిని ఆదర్శంగా తీసుకోవాలి. మరొక్కసారి కూడా మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం, హిందూ చైతన్యం ఏదైతున్నదో హిందువులు ఐక్యంగా ఉంటేనే ఈ భారతదేశం మనుగడ. సూడో సెక్యులర్ పార్టీలతోని, మైనార్టీ అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ తోని కూడా ఓట్ల కోసం రాజ్యం చేసినట్టయితే అది ఇప్పుడు నష్టమేం జరగదు, రేపు రాబోయే తరాలకు చాలా పెద్ద మచ్చ, పెద్ద దెబ్బ. దయచేసి నేను అందరికీ చెప్తా ఉన్నాను, కులం కడప లోపల ఉండే కులం కడప దాటితే మన అందరం కూడా హిందువులమే. హిందూ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలను చూద్దాం, హిందూ ధర్మం కోసం చేసే ప్రయత్నాలు మనం కూడా అందరం కూడా మద్దతు ఇద్దాం. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత హిందూ ధర్మం పట్ల కానీ సనాతన ధర్మం పట్ల కానీ ఏ రకమైన ఉత్సాహంగా మనం చూస్తున్నామో చూస్తా ఉన్నాం కనుక వారికి మనం ఈ దేశం కోసమైనా పూర్తి స్థాయిలో మద్దతు కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై శివాజీ.